ఇన్స్టెంట్గా రాగి ఇడ్లీని ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటాయి. వీటిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి బౌల్లోకి. తర్వాత ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటాం కదా, దాన్ని కూడా తీసుకోవాలి. ఒక కప్పు వరకు పెరుగుని తీసుకొని కాసిన్ని నీళ్లు పోసి మధ్య మధ్యలో నీళ్లు కలుపుకుంటూను మనకి ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. ఇక్కడ ఒకటేసారి నీళ్లు పోస్తే జారైపోతుంది, మళ్ళీ పిండి కలుపుకోవాల్సి వస్తుంది కాబట్టి చూసి కలుపుకోండి. తర్వాత ఇందులోకి తగినంత ఉప్పుని, నేనైతే ఒక స్పూన్ ఉప్పునైతే తీసుకున్నాను, మీరు తగినంత బ్యాటర్కి సరిపడా ఉప్పునైతే తీసుకోండి. తర్వాత ఈ పిండిని రెస్ట్ ఇవ్వాలండి. ఇరవై నిమిషాలు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇరవై నిమిషాలు రెస్ట్ తర్వాత ఇందులోకి ఈనో ఫ్రూట్ సాల్ట్ అని బయట దొరుకుతుంది. ఆ ఈనో ఫ్రూట్ సాల్ట్ని వేసి కాసిన్ని నీళ్ళు పోసుకొని జారుగా కలుపుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇడ్లీ బ్యాటర్లా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇడ్లీ వేసుకోవడమే. చాలా సింపుల్. ముందు రోజు పిండి నానబెట్టి ఇదంతా పెద్ద ప్రాసెస్ కదా, అలా కాకుండా ఈ విధంగా ఇన్స్టెంట్గా ఒక ముప్పై నిమిషాల్లో రాగి ఇడ్లీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవి హెల్దీ కూడాను. ఇక్కడ నేను చూపించిన విధంగా ఇడ్లీ గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసి మనకి ఇడ్లీ ఎలా అయితే కుక్ అవుతుందో ఎన్ని మినిట్స్ అయితేనో అన్ని మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగున్నాయి ఇడ్లీలు, చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లోకి బొంబాయి చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా అదిరిపోతుంది. మరి మీకు కూడా నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.